హాయ్ అండి, గ్యాస్ స్టవ్ పైన నిమ్మకాయ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. వీడియో చూస్తే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి గ్యాస్ పొయ్యి అనేది ఇలాగా బాగా జిడ్డు పట్టేసి ఉంటుంది కదండి, అలాంటిటప్పుడు ఒక నిమ్మకాయని తీసుకుని దాన్ని కోసి ఇలా మనం గ్యాస్ పొయ్యి అంతా కనుక రుద్దామంటే గ్యాస్ మీద ఉన్న జిడ్డు అంతా కూడా పోతుందండి. చూసారు కదా, మనం సబ్బు కానీ లిక్విడ్ కానీ ఏమీ వేయవలసిన అవసరం ఉండదండి. గ్యాస్ అయితే నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఒక తడిగుడ్డ ఉచ్చుకుని మనం తుడిసేస్తే సరిపోద్దండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని ఒక గిన్నెలో నీళ్లు వేసుకుని ఒక కర్పూరం బిళ్ళ ఉంటుంది కదండి, అది పొడి చేసుకుని కలుపుకుని మళ్ళీ ఒక తడిగుడ్డ ఉచ్చుకుని మనం ఇదంతా కనుక తుడిచామంటే నైట్ కుండలు కడిగిన తర్వాత గ్యాస్ పొయ్యి మీదకి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏమీ కూడా రాకుండా ఉంటాయండి. దోమలు కూడా ఆలుకోకుండా ఉంటాయి. మనకి చాలా నీట్గా ఉంటుందండి గ్యాస్ పొయ్యి అనేది. ఇలా వారానికి రెండు సార్లు కనుక చేసామంటే పొయ్యి అనేది నీట్గా ఉంటుందండి. మనకు కూడా గ్యాస్ మీద ఏమీ వాలుకోకుండా ఉంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.